ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు అడుగడుగునా పెరిగిపోతున్నాయి. ఈజీగా డబ్బును సంపాదించాలనే ఆశతో చాలామంది లేనిపోని దారుణాలకు ఒడిగడుతున్నాయి. అయితే రాను రాను ఈ అడ్డదారులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ముఖ్యంగా మనుషుల శరీరంలోని అవయవాలతో కూడా చివరికి వ్యాపారాన్ని చేసేస్తున్నారు. కాగా ఇటీవలి కాలంలో హైదరాబాద్లోని కిడ్నీ దందాలు ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక రాకెట్ గుట్టు దందాలో ప్రధాన సూత్రధారి డాక్టర్లు అని తెలియడంతో నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అయితే ఈ ఘటన ఇంతకు మరవక ముందే మరోసారి ఈ kidney racket కలకలం అనేది తాజాగా చోటు చేసుకుంది. ఇప్పటికే అనేక ప్రాంతాలలో ఈ కిడ్నీ రాకెట్ల గుట్టు పలుమార్లు తెరపైకి వచ్చిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పేదోళ్లని టార్గెట్ చేస్తూ ఈ దారుణాలకు ఒడిగడుతున్న ఘటనలు గతంలో కూడా చాలానే జరిగాయి. పైగా ఇటీవల కాలంలో కూడా నగరంలోనే అంతర్జాతీయ kidney racket దందా వెలుగులోకి రావడంతో తీవ్ర కలకలం నెలకొంది. అయితే ఈ ఉదంతం మరవక ముందే తాజాగా విజయవాడలోని మరోసారి kidney racket దందాలు కలకలాన్ని సృష్టించాయి. కాగా గుంటూరుకు చెందిన ఓ బాధితుడికి కిడ్నీ దానం చేస్తే 30 లక్షలు ఇస్తామని ఆశ చూపి ఓ ముఠా మోసం చేసింది. తీరా ఆపరేషన్ చేశాక కిడ్నీ తీసుకొని డబ్బులు ఇచ్చేదే లేదంటూ బెదిరించింది. దీంతో మోసపోయానని తెలుసుకున్న బాధితుడు చేసేదేమీ లేక గుంటూరు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఇదే అంశాలకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి యశ్వంత్ అందజేస్తారు. యశ్వంత్, ఎస్ యశ్వంత్, విజయవాడలో జరుగుతున్న కిడ్నీ రాకెట్కు సంబంధించి అప్డేట్స్.
రైతు శిరీష, మనం ఆంధ్రప్రదేశ్ లో కిడ్నీ మాఫియా మరొకసారి సంచలనంగా మారింది. విజయవాడ కేంద్రంగా ఈ వ్యవహారం నడుస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నట్లుగానే నిజమేనని చెప్పుకోవచ్చు. గుంటూరు జిల్లాకి చెందిన యువకులు ఆర్థిక ఇబ్బందులతో అయితే కిడ్నీ విక్రయాన్ని అంగీకరిస్తే కిడ్నీ తీసుకున్న తర్వాత డబ్బులు తీసుకుని ఎగ్గొట్టినట్లు కూడా బాధితులు అయితే మాత్రం నిన్న మీడియాకి వెల్లడించాడు. ఈ ఘటనపై కూడా పోలీసులు ఇప్పటికే దర్యాప్తు మొదలుపెట్టారు. విజయవాడ ఎస్పీకి అయితే మాత్రం ఈ ఘటనపై కూడా ఫిర్యాదు చేశాడు. ఈ మనం చూసుకుంటే గతంలో కూడా ఎన్నడూ గతంలో కూడా విజయవాడ కేంద్రంగానే ఈ కిడ్నీ ముఠా నడిచిందని చెప్పవచ్చు. గతంలో కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఈ ఘటన మళ్ళీ పునరావృతం అవడంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే మాత్రం మరి ఈ ఘటన మళ్ళీ పునరావృతం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే కనుక తీసుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ యువకుడు గుంటూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తున్నారు. ఈ వ్యవహారం మట్టబయలైందని చెప్పుకోవచ్చు. ఈ గుంటూరు జిల్లాకి కొండ వెంకటపాలెంకి చెందిన బాధితుడు మధుబాబుకు వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ కోవిడ్ సమయంలో కొన్ని వ్యాపారాలు చేసినప్పటికీ లాస్ రావడంతో తను తను మాత్రం ఆర్థిక ఆన్లైన్ యాప్ల ద్వారా కొంత అప్పు తీసుకోవడంతో ఆన్లైన్ వారు డబ్బులపై కొంచెం ఆన్లైన్ మోసాలు కూడా చూడడంతో తను ఆర్థిక ఇబ్బంది గురవడంతోనే తను నేడు మాత్రం కిడ్నీ విక్రయించి డబ్బులు సంపాదించానని ఒక సోషల్ మీడియాలో ఏదైతే ఫేస్బుక్ ద్వారా ఈ కిడ్నీలు విక్రయాలు జరుగుతున్నట్టు గుర్తించి దానికి కూడా కిడ్నీ విక్రయించి గత కొన్ని రోజుల క్రితంలో కూడా విజయవాడలోని విజయ ఆసుపత్రి వద్ద ఈ కిడ్నీని కూడా విక్రయించినట్లు తెలుస్తుంది. ఈ విక్రయించిన తర్వాత కూడా డబ్బులు తనకి ఇవ్వకపోవడంతో తను ఏం చేయాలని తోచలేని స్థితిలో కూడా మీడియాని ఆశ్రయించి మీడియా ద్వారా కూడా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ విక్రయాల ద్వారా కూడా ఈ జరుగుతులేదో చూడాల్సిన పరిస్థితి ఉంది శిరీష.
అలాగే విజయ హాస్పిటల్లో ఆపరేషన్ చేసిన డాక్టర్ మాకు సంబంధం లేదు, మాకు అన్ని గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగానే మేము ఆపరేషన్ చేశాము అని చెప్పి చెప్తున్నారు. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
అదే శిరీష చెప్పుకోవచ్చు, నిన్న ఈ ఘటనపై కూడా ఏదైతే విజయ హాస్పిటల్ యాజమాన్యం ఉందో, వైద్యులు ఉన్నారో కూడా ఏదైతే ఈ ఆపరేషన్ చేసిన వైద్యులే నిన్న స్వయాన ప్రెస్ మీట్ పెట్టి మేమంతా కూడా లీగల్ గానే ప్రొసీడ్ అయ్యాము, అన్ని డాక్యుమెంట్లు రానా రెడీ చేసుకున్నాము, వాళ్ళు బంధువులు అని చెప్పేసి మా దగ్గర కిడ్నీ విక్రయించారని కూడా వైద్యులు కూడా మనం చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఇది ఇప్పుడు మన నిన్న వైద్యులే స్వయాన ప్రెస్ మీట్ పెట్టి ఎలాంటి హాస్పిటల్ ఎలాంటి విక్రయాలు జరగలేదు, వాళ్ళు ఈ కిడ్నీ మార్పిడికి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా డయాలసిస్ తో ప్రాబ్లం చెందుతున్నారు, వాళ్ళు కూడా సమీప బంధువులతో కూడా మా దగ్గరకు వచ్చి వాళ్ళు అన్ని వైద్యాలు చేస్తున్నప్పటికీ కూడా మాకు ఇవన్నీ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ కానివచ్చు, ఇవన్నీ శాంపిల్స్ సూటబుల్ కావలేదు, వాళ్ళే తన మా బంధువులు అని చెప్పేసి వచ్చి అన్ని డాక్యుమెంట్ల మీద కూడా సొంతకాలు చేసిన తర్వాతే మేము ఈ వ్యవహారానికి అంగీకరించామని చెప్పేసి అయితే మాత్రం నిన్న వైద్యులు కూడా స్వయాన చెప్పిన పరిస్థితి ఉంది. కానీ నిన్న ఈ ఏదైతే బాధితుల ఫిర్యాదుల మేరకు మనం చూస్తున్నట్లు మాత్రం విజయ హాస్పిటల్లోనే ఈ కిడ్నీ విక్రయాలు జరుగుతున్నాయి. విజయ హాస్పిటల్కి ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించిన వాళ్ళ మధ్యలో కూడా ఆరుగురు ముఠా ఉన్నట్లు కూడా స్వయాన కూడా బాధితులు వివరణ చెప్పారు. అదేవిధంగా వైద్యులు కూడా మనం చెప్పిన పరిస్థితి ఏర్పడింది. ఈ కిడ్నీ బాధితుల మధ్యలో కూడా స్వయాన ఆరుగురు ముఠా ఉండి ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించి బాధితుల కొనుగోలు సంబంధించి కావచ్చు, ఇట్లా విక్రయాలకు సంబంధించి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఓ మధ్యలో మాఫియా, కిడ్నీ మార్పిడికి సంబంధించిన మాఫియా ఏదైతే ఉందో వాళ్ళందరూ ఈ మాఫియాలో ఉండి నడిపిస్తున్నట్లు కూడా ఇటు డాక్టర్ కూడా వెల్లడించిన పరిస్థితి ఏర్పడింది. ఇది మాత్రం ఇట్లా వైద్యులు చెప్తున్న పరిస్థితి ఏముందంటే మాకు సంబంధం లేదు, ఇది కేవలం మాత్రం మేము మహా లీగల్ గానే డాక్యుమెంట్ల పైన అన్ని విధాలు కూడా సంతకాలు చేపించుకున్న తర్వాతే మేము ఈ కిడ్నీ వ్యవహారం నడిపించామని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. స్వయాన వాళ్ళ బంధువులనే ఈ వ్యవహారాన్ని నడిపించామని చెప్పేసి అయితే మాత్రం వైద్యులు చెప్తున్న పరిస్థితి ఉంది Sirisha.
Right, thank you Yashwant.